ప్రభువారు జన్మించారు కదా. ఆయన పుట్టినప్పుడు ఎవరెవరు వచ్చి ఆయన్ని చూశారు? ఏసయ్యని ఏసయ్యే చూసుకున్నాడా? గొర్రెల కాపర్లు వీళ్ళందరూ చూశారు కదా. ఆయన ఎక్కడ పుట్టారంటారు అందరూ? పశువుల పాకలో పుట్టారని చెప్తారు కదా. అయితే ఏసయ్య చిన్న వయసులోనే పాస్టర్ని క్వశ్చన్లు అడిగేవాడంట. మీరు అడిగారు ఎప్పుడైనా? అసలు వాక్యం విన్నారా ఎప్పుడైనా? కథలు విన్నారా? పోనీ మీరు క్వశ్చన్లు అడుగుతారు అసలు? అసలు రావు కదా మీకు క్వశ్చన్లు. ఒకరోజు పస్కా పండుగ వచ్చిందంట. ఏం పండుగ? అందరు చెప్పాలి, ఏం పండుగ? ఏం పండుగ? పస్కా పండుగ. ఈ పండుగ వస్తే మనం పండుగ వచ్చింది అనుకో, ఇప్పుడు క్రిస్మస్, ఈస్టర్ ఇవన్నీ ఉన్నాయి కదా, మనం ఏం చేస్తాం పండుగ రోజున? ఇంకా చర్చికి రామా? వస్తాం కదా, కొత్త బట్టలు వేసుకొని సండే స్కూల్కి వస్తాం, చర్చికి వస్తాం. అలాగే యేసుక్రీస్తు ప్రభువారి అమ్మ నాన్న యేసయ్య వీరు ముగ్గురు కూడా పస్కా పండుగ రోజున మంచిగా రెడీ అయ్యి వెళ్ళారు. ఎక్కడికి? చర్చికి. యెరూషలేములో ఉన్నటువంటి మందిరానికి వెళ్ళారంట. ఏ ఊర్లో వెళ్ళారు? వెళ్ళంగానే అక్కడ మరియమ్మ తల్లి వీళ్ళందరూ కూడా ప్రార్థన చేసుకుంటున్నారంట చక్కగా. ఎవరెవరు? మరియమ్మ తల్లి, యేసయ్య అందరూ ప్రార్థన చేసుకుంటున్నారు. సరేలే పిల్లోడు గుంపులో ఉన్నాడులే వస్తూ ఉంటాడని చెప్పి యేసయ్య వాళ్ళ అమ్మ నాన్న ముందు వెళ్ళిపోయారంట. ఎవరెవరు వెళ్ళారు ముందు? యేసయ్య కూడా ఉన్నాడు వాళ్ళతో? ఉన్నాడా? లేడు. వీళ్ళిద్దరూ వచ్చేస్తూ ఉన్నారు, వచ్చేస్తూ ఉన్నారు. దూరం వెళ్తూ ఉంటే ఇటు చూడాలి, దూరం వెళ్తూ ఉండగా ఒక్కసారి వాళ్ళకి గుర్తుకొచ్చాడు. ఎవరు గుర్తుకొచ్చారు? ఏసయ్య. వాళ్ళ పక్కన ఉన్నాడు ఏసయ్య? లేడు. ఇదేంది, పిల్లోడు ఎక్కడున్నాడు, పిల్లోడు ఎక్కడున్నాడు అని వాళ్ళిద్దరు ఎత్తుక్కుంటున్నారంట. పిల్లోడు ఎక్కడున్నాడని వారిద్దరు ఏం చేస్తున్నారు? ఎత్తుక్కొని మరలా గబగబా ప్రార్థనా మందిరానికి వెళ్ళారంట. ఇటు చూడాలి, ఎక్కడికి వెళ్ళారు మళ్ళీ? యెరూషలేంకి తిరిగి వెళ్ళి ఎత్తుక్కుంటున్నారంట. అమ్మో నా బిడ్డ ఎక్కడున్నాడు, నా బిడ్డ ఎక్కడున్నాడు అని ఎత్తుక్కుంటుంటే కనబడ్డాడా? కనబడలా. 3 రోజులు ఎతికారంట ఆయన్ని. ఎన్ని రోజులు ఎతికారు? ఎన్ని రోజులు? 3 రోజులు ఎతికిన తర్వాత యేసయ్య ఎక్కడ కనపడ్డాడు? యెరూషలేం చర్చ్లోనే లోపల పాస్టర్స్ ఉంటారు కదా చర్చ్ లోపల అందరూ, వాళ్ళందరూ వాక్యం చెప్తుంటే వారిని వెళ్ళి ప్రశ్నలు అడుగుతున్నాడంట యేసయ్య. ఏం చేస్తున్నాడు యేసయ్య?
ఏం ప్రశ్నలు అడుగుతూ ఉండుంటాడు? అలా ఎందుకు జరుగుండిద్ది, ఇలా ఎందుకు అయ్యుండిద్ది అని వాళ్ళు చెప్పిన వాక్యం ఉంటుంది కదా, వాటన్నిటి గురించి ఎందుకు ఇలా అయింది, ఎందుకు ఇలా అయింది అని చెప్పి క్వశ్చన్లు అడుగుతున్నాడంట. అంటే ఎంత వయసు ఉంది అప్పుడు యేసయ్యకి అంటే 12 సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు యేసయ్యకి? ఎన్ని సంవత్సరాలు?
12 సంవత్సరాలు.
12 సంవత్సరాలు అంటే ఏ క్లాస్ అప్పుడు?
12.
ఏ క్లాస్?
12.
7వ తరగతి 12 అంటే. అయితే యేసయ్య 12 సంవత్సరాలు ఉన్నప్పుడే ఆయనకి ఏం చేశారు? ప్రార్థనా మందిరంలోకి వెళ్ళి ఎవరిని ప్రశ్నించారు? ఎవరిని? ఎవరైనా? ఎవరు ఏమంటారు? అంకుల్ అంటారు అంతేనా? పాస్టర్ అంకుల్ అంటారు కదా. ఆయన్ని ఏం అడిగేవారు? ఈయన క్వశ్చన్లు అడిగేవారు. ఎవరు అడిగేవారు? యేసయ్య ఏ సంవత్సరంలో ఎంత వయసు ఉన్నప్పుడు?
12 సంవత్సరాలు.
12 సంవత్సరాలు ఉన్నప్పుడు ఆయన ఇలా క్వశ్చన్లు అడుగుతూ ఉన్నాడంట. వీళ్ళ అమ్మా నాన్న ఎన్ని రోజుల నుంచి ఎతుకుతున్నారు?
3 రోజులు.
ఎన్ని రోజులు?
3 రోజులు.
3 రోజుల నుంచి ఎతుకుతున్న తర్వాత కనపడంగానే యేసయ్య ఏం చేస్తున్నాడు లోపల?
కూర్చుని అడుగుతున్నాడు,
క్వశ్చన్లు అడుగుతూ ఇలా మందిరంలో చూసి, నానా నాన్న మీకోసం ఎంత ఎతికామో తెలుసా మేము అసలు, నువ్వు కనబడలేదు మాకు, ఎక్కడికి వెళ్ళిపోయావు ఏంటి అని అడిగారంట. ఏమడిగారు?
నువ్వు నా కనపల్లా ఎక్కడికి వెళ్ళావు, ఎటు వెళ్ళావు?
ఎటు వెళ్ళావు అని. అమ్మ నాన్న మరి మనం కనపడకపోతే తర్వాత అడుగుతారు కదా మనల్ని, ఎక్కడికి వెళ్ళిపోయావు ఏంది, నిన్ను ఎతికాను ఎంతసేపు నేనని. అట్లాగా వాళ్ళ అమ్మ నాన్న కూడా అడిగారంట. అప్పుడు యేసయ్య అన్నాడంట, మీరు నా కోసం ఎందుకు ఎతుకుతున్నారు అన్నాడంట. యేసయ్య ఏమన్నాడు?
తిరుగుతున్నాను.
మీరు నా కోసం ఎందుకు ఎతుకుతున్నారు? నేను వచ్చింది ఈ పని చేయటానికే కదా, దేవుని మందిరానికి వచ్చింది ఎందుకు నేను, అసలు ఈ లోకానికి వచ్చింది ఎందుకు నేను, ఇలాగా వాక్యాన్ని ప్రకటించడానికి, మరలా ప్రకటించేవారిని ప్రశ్నించడానికే కదా నేను వచ్చింది, నా పని కోసమే కదా వచ్చింది, మీరు నన్ను ఎందుకు ఎతుకుతున్నారు, నాతో పని ఏంటి మీకు అన్నాడంట. అనగానే అది నిజమేనయ్యా, కానీ నువ్వు ఇలా సడన్గా కనబడకపోయేసరికి మాకు టెన్షన్ వచ్చింది అంటే, మీరేం టెన్షన్ పడబాకండి, నేను ఇక్కడే ఉన్నాను, ఎక్కడికి వెళ్ళలేదు అన్నాడు యేసయ్య. సరేనయ్యా అని చెప్పి ఇంకా కొన్ని రోజులు అక్కడే ఉన్నారు యెరూషలేములో. ఎవరెవరు ఉన్నారు యెరూషలేములో?
యేసయ్య, మరియమ్మ, కొడుకు,
యేసుక్రీస్తు ప్రభువారి నాన్న పేరేంటి?
రాజు.
యోసేపు. ఎవరు? యోసేపు.
యేసయ్య, మరియమ్మ
వీళ్ళ ముగ్గురు కలిసి ఎక్కడున్నారు?
మందిరంలో ఉన్నారు.
మందిరంలోనే ఉన్నారు. తర్వాత వాళ్ళు కొన్ని రోజులు అక్కడే ఉండి తిరిగి ఇంటికి వచ్చేసారంట. తిరిగి ఏం చేశారు?
ఇంటికి వచ్చేసారు.
తిరిగి వాళ్ళ ఇంటికి వచ్చేసారు. వీళ్ళందరూ కూడా యేసయ్యని ఏమనుకున్నారు? మామూలు పిల్లోడ్లే అనుకున్నారు కదా. కానీ యేసయ్య మామూలు పిల్లోడా మనలాగా కాదు కదా. యేసయ్య ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. ఏమేం చేశాడు యేసయ్య?
చేతులు చేతులు ఇచ్చాడు,
చేతులు లేని వారికి చేతులు ఇచ్చాడు. ఇంకా కాళ్ళు లేని వారికి కాళ్ళు ఇచ్చాడు.
కాళ్ళు కాళ్ళు ఇచ్చాడు, కళ్ళు కళ్ళు ఇచ్చాడు.
కళ్ళు లేని వారికి కళ్ళు ఇచ్చాడు యేసయ్య. ఇంకా కుష్ఠరోగుల్ని బాగుపరిచాడు యేసయ్య. ఇలా చాలా గొప్ప కార్యాలు చేశాడు కదా యేసయ్య. మరి యేసయ్య చిన్న వయసులోనే ఉన్నప్పుడే దేవుడి గురించి ప్రతి ఒక్కరికి చెప్పేవాడంట. మరి మీరు చెప్తున్నారు అలాగా? చెప్పట్లే కదా. మీరు కథ వింటున్నారు, ఇక్కడే మర్చిపోతున్నారు కదా, అవునా కదా? యేసయ్య అంత చిన్న వయసులోనే అందరి ముందు ఎలా మాట్లాడారో చూసారా? కాబట్టి మీరు కూడా ఏం చేయాలి? ఇటు చూడాలి. మీరు విన్న కథలన్నీ కూడా మీ ఫ్రెండ్స్తో కూడా చెప్పాలి. ఎవరితో చెప్పాలి? మీ ఫ్రెండ్స్ కూడా చెప్పాలి. స్టోరీస్ విన్నవి విన్నట్టుగా, ఏది మర్చిపోకుండా మీరు కూడా చక్కగా ప్రార్థన చేసుకోండి. యేసయ్యని మీకేం కావాలంటే అది అడగండి. ఇటు జ్యోతి
ఇస్తారా?
మీకు ఏం కావాలంటే అది ఇస్తాడు యేసయ్య. మీరు అడగాలి. ఎలా అడగాలి యేసయ్యని?
యేసయ్యా
మోకరించి చేతులు జోడించి కళ్ళు మూసుకొని మీకు ఏం కావాలంటే అది అడగచ్చు. సరే అడగండి, మరి మీకేం కావాలో. మీరు అడుగుతూ ఉంటే మీరు ఇస్తున్నారని నమ్మాలి యేసయ్యని. యేసయ్య ఖచ్చితంగా ఇస్తాడు అని. ఈయట్లేదని నువ్వు నమ్మకపోతే కనుక ఈడు దేవుడు ఇస్తాడు యేసయ్య, నాకు ఖచ్చితంగా నేను అడిగింది ఇస్తాడని నమ్మితే ఇస్తాడు యేసయ్య. నువ్వు నమ్మట్లేదు అనుకో, ఇస్తాడో లేదో యేసయ్య అని ఎప్పుడైనా ఇవ్వచ్చు. ఇప్పుడు ఇవ్వచ్చు, రేపు ఇవ్వచ్చు, ఎల్లుండి ఇవ్వచ్చు, కానీ ఖచ్చితంగా ఇస్తాడు. నువ్వు నమ్మాలి ఇస్తాడని యేసయ్య. నమ్మితేనే ఇస్తాడు యేసయ్య. అర్థమైందా? నమ్మకంగా ప్రార్థన చేయాలి. అర్థమైందా? మరి అందరు ప్రార్థన చేయండి. యేసయ్య మీకేం కావాలో అది అడగండి. యేసయ్య నేను నమ్ముతున్నాను యేసయ్య, నువ్వు నాకు ఇష్టమైంది, మా కోరిక, మాకు కావాల్సినది ఇస్తావని నమ్ముతున్నాం యేసయ్య అని ప్రార్థన చేయండి మీరు అందరూ కూడా.
మీకేం కావాలో ప్రతిదీ అడగచ్చు. అమ్మా నాన్న దీవించమని అడగండి. అలాగే చదివింది గుర్తుపెట్టుకునే జ్ఞానం ఇవ్వేసేయా అని ప్రార్థన చేయండి. మంచి ఆరోగ్యం ఇవ్వండి ఏసయ్యా అని ప్రార్థన చేయండి. స్కూల్కి వెళ్ళేటప్పుడు తోడుగా ఉండండి ఏసయ్యా అని చేయండి. మీ ఫ్రెండ్స్ గురించి మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన గొప్ప సమయం బట్టి వందనాలు, స్తుతి స్తోత్రాలు నాయన. ఎంతోమంది ప్రభు ఈ రోజున చూడకుండా తండ్రి నశించిపోవచ్చుండగా నాయన, మీరు మమ్మల్ని అలాగ చేయకుండా ప్రభు మమ్మల్ని ఇప్పటికీ సజీవ లెక్కలో ఉంచారు. అందును బట్టి వందనాలు తండ్రి. నాయన ఈరోజు కొండబట్ల పాలెంలో సండే స్కూల్కి మీరు నడిపించినటువంటి విధానమును బట్టి వందనాలు నాయన. బిడ్డలు చేస్తున్నటువంటి యాక్షన్ సాంగ్స్ ద్వారా పాడిన పాటల ద్వారా మీ నామం మహింపరచబడిందని నమ్ముచున్నాం తండ్రి. అలాగే నాయన బిడ్డలకు మంచి తెలివిని జ్ఞానమును దయచేయండి ప్రభువా. కథ గుర్తుపెట్టుకునేటువంటి జ్ఞానమును దయచేయండి నాయన. మంచి ఆలోచన శక్తిని దయచేయండి ప్రభువా. వీరికి ప్రభువా ఎటువంటి అనారోగ్యం దరిదాపులో రాకుండా నీవే సహాయం చేయండి నాయన. వీరి అమ్మా నాన్న చేత కష్టార్జితాన్ని దీవించి ఆశీర్వదించండి ప్రభువా. వీరి చదువుల్లో తోడుగా ఉండండి తండ్రి. మంచి తెలివిని జ్ఞానమును దయచేయండి ప్రభువా. బాగా చదువుకొని మంచి ఉన్నత స్థాయిలో ఉండుటకు సహాయం చేయండి తండ్రి. అలాగే నేను ఇరుగు పొరుగు కూడా మీరు దీవించి ఆశీర్వదించండి తండ్రి. రాని బిడ్డలు మరొక దినాన్ని నడిపించమని కోరుకుంటూ నా యొక్క చిన్న ప్రార్థన మీ పాదాల చెంతకు చేర్చుకోమని నా ప్రియుడు నా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.